Astrology ప్రకారం Shani గ్రహానికి అధిపతి శనీశ్వరుడు. అంతేకాదు, ఆయన్ని న్యాయానికి దేవుడిగా పేర్కొంటారు. ఎందుకంటే తప్పు చేసిన వారిని ఎంత కఠినంగా శిక్షిస్తాడో మంచి కర్మలు చేసే వారి పట్ల అత్యంత ఉదారంగా వ్యవహరిస్తాడు. అలాగే గ్రహాల్లోకెల్లా అత్యంత సహనశీలి కూడా శనీశ్వరుడు. తరచూ ఇబ్బందులకు గురి చేస్తాడని శనిదేవుడిని జనం తిట్టుకుంటారు. కానీ గతంలో లేదా ప్రస్తుతం చేసిన చెడు పనులకు ప్రతిగా దాని ఫలితాన్ని అనుభవించేలా చేస్తాడనేది కొద్ది మందికి మాత్రమే తెలుసు. అయితే శనీశ్వరుని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి పురాణాల్లో కొన్ని పద్ధతుల గురించి పేర్కొన్నారు. పూర్తిగా బయటపడకపోయినా కొంత ఉపశమనం మాత్రం కలిగిస్తాయి. అయితే జీవులు వారి ధర్మ కర్మల ప్రకారం కొన్నింటి అనుభవించక తప్పదు. ఈ కింది వాటిని పదకొండు శనివారాలు క్రమం తప్పకుండా పాటిస్తే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. దోసెడు నల్ల నువ్వులు, మినప్పప్పు నల్లని వస్త్రంలో కట్టి పేదవాళ్లకు దానం చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయట. చేతి నిండుగా నల్ల నువ్వులు తీసుకుని మీ కుటుంబ పెద్ద తల చుట్టూ తిప్పి వాటిని ఇంటికి ఉత్తర దిక్కులో విసిరేస్తే నగదు సంబంధ సమస్యలు తొలగిపోతాయి. నల్ల నువ్వులు పాలలో కలిపి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ రావి చెట్టు మొదలు దగ్గర పోస్తే ఇంట్లోని ప్రతికూల శక్తులు తటస్థంగా ఉంటాయి. వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే రాహు, కేతు, Shani గ్రహాల ప్రతికూల ప్రభావం నుంచి బయటపడొచ్చట. ఇవి ఛాయాగ్రహాలు కాబట్టి వీటికి జంతువులతో సంబంధం ఉంటుంది. ఈ దుష్ట గ్రహాల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఇదే సమర్థవంతమైన పరిష్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం టీవీ నైన్ ఫోకస్ని సబ్స్క్రైబ్ చేయండి.